Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మడకశిర Lic రాజు గారు ఇక్కడ వాళ్ళ ఇంటికి నన్ను ఆహ్వానించారు. మనం ఇచ్చిన ఆల్టరేషన్ ప్రకారం ఈశాన్య ద్వారాలు పెట్టుకొని అనేక విధాలుగా అభివృద్ధి చెంది నన్ను ఇక్కడ పిలిపించాడు. ఈ రాజుగారు ఇప్పటికీ ఈశాన్య ద్వారంలోనే ఉన్నాడు.
ఈశాన్యంలో డోర్ పెట్టుకున్న తర్వాత అన్ని రకాలుగా పరిపక్వ స్థితిలో హ్యాపీగా ఉన్నాను. స్వామి హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నూటికి నూరు రూపాయలు న్యాయం చేసినారు. మా దగ్గర రూపాయి ఆ స్వామి ఆశించడు. ఎప్పుడు మేము ఎప్పుడు ఆహ్వానించినా అప్పుడు స్వామి పిలిచినా మా ఇంటికి వచ్చి మాకు న్యాయం చేస్తున్నాడు. అన్ని రకాలుగా బాగుపడినాను.
ఇప్పుడు ఇంటిని చూపిస్తాను. ఇది తూర్పు రోడ్డు. రోడ్డు ముందర ఇంత విశాలమైనటువంటి ఖాళీ స్థలం వదిలిచ్చాము. ఇది కాంపౌండ్, తూర్పు కాంపౌండ్. తూర్పున ఈశాన్యం ఒక గేటు, తూర్పు మధ్యలో ఒక గేటు. చూడండి, ఇంటికి హాల్కి ఈశాన్యము గదికి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో. పైన కూడా ఈశాన్యం గదికి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో, పైన ఒక విండో. శ్రీనిలయము ఇరవై రెండు ఎనిమిది రెండు వేల పదమూడులో ఈ ఇల్లు నిర్మించిండేది. ఇప్పుడు సంవత్సరం కిందట, సంవత్సరం ఆరు నెలలు,
మొన్న ఆగస్టులో స్వామి, మొన్న ఆగస్టులో
ఆగస్టు అంటే సంవత్సరం కదా, ఒక ఎనిమిది నెలల కిందట ఉత్తరం ద్వారం ఉండింది, తూర్పు ద్వారం చేసిండేది.
ఒక ఎనిమిది నెలలు
చూడండి ముందర షీట్లు. ఆ ఇల్లు చూస్తారా? ఆ ఇల్లును చూస్తానే వీళ్ళు అభివృద్ధి చెంది ఉన్నారా నష్టపోయారా అని ఇల్లును చూస్తానే చెప్పొచ్చు, ఇంటిని కళ్ళను చూస్తానే. ఇప్పుడు దక్షిణము మూడు అడుగుల ఖాళీ స్థలము, పడమర నాలుగు అడుగుల ఖాళీ స్థలము, ఉత్తరము నాలుగు అడుగుల ఖాళీ స్థలము, తూర్పున ఒక పది అడుగుల ఖాళీ స్థలం వదులుతూ ఒక పదహైదు అడుగులు ఇవి రేకుల షీట్లు వరండాగా వేయించాము.
నాలుగు.
ఉత్తరము ఒక పదహైదు అడుగులు వరండాగా వేయించాము.
ఇది కార్ పార్కింగ్.
షీట్ల కిందే ఇదంతా కార్ పార్కింగ్కి. వాయువంలో ఒక బాత్రూము వరండా కిందే, దానికి మూడు వైపులా వెంటిలేటరు, ఒక ద్వారము ఏర్పాటు చేయించాము. అమితంగా అభివృద్ధి కలిగించినటువంటి ద్వారం ఇది. ఈశాన్యపు హాల్కి సెంటర్లో ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో. ఆ ఈశాన్యం హాల్కి కూడా కొద్దిగా ఈశాన్యానికే ద్వారం పెట్టించాము. ఎందువల్ల అంటే అక్కడ ద్వారం పెడితే దాని ఎదురుగా వచ్చే గేటు ఆగ్నేయం కాకూడదని ఈశాన్యం జరిపించి వాకిలి పెట్టించి దీని ఎదురుగానే అక్కడ గేటు పెట్టించాము. ఈ ద్వారం ఎదురుగా అవతల పడమర ఒక విండో. ఇంటి లోపలే వాయువంలో మెట్లు, పశ్చిమ వాయం ఒక విండో, ఉత్తర వాయం ఒక విండో. ఇది విశాలమైనటువంటి హాలు. చూడండి, ఈశాన్యములోనే ద్వారం ఉంది, సెంటర్ కాకుండా కొద్దిగా ఈశాన్యానికే ద్వారం ఉంది, అవతలకు విండో, యువతలకు విండో ఉంది. ఈ ద్వారంలోనే అభివృద్ధి జరిగింది. సెంటర్ ద్వారంలో అభివృద్ధి ఎప్పటికీ కాదు.
సెంటర్ ద్వారంలో అభివృద్ధి అయినా వాళ్ళకి మగ సంతానం లేకపోవడం కానీ లేకపోతే అసలే సంతానం లేకపోవడం కానీ జరుగుతూ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్. Second bedroom ఈ బెడ్రూమ్ కూడా పడమర ఒక విండో. ఇది హాల్లో నుంచి ఆర్చ్. ఇక్కడ డైనింగు, డైనింగ్లోనే తూర్పుకు పూజా గది. ఆ పూజా గది కళ్ళు చూస్తే తెలుస్తుంది కదా వీళ్ళు అభివృద్ధిలో ఉన్నారా లేకపోతే దెబ్బతిన్నారా అనేది. మరి వంటగది, వంటగదికి తూర్పున ఒక విండో, దక్షిణాగ్నేయంలో ఒక విండో, నైరుతిలో మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్లో పశ్చిమాన ఒక విండో. నేను అన్ని వీడియోల్లో చెప్పేలాగానే బెడ్రూమ్లో ఉత్తరానికే బీరువా. ఈ బీరువా ఇలా ఉత్తరానికి బీరువా పెట్టుకుంటే అన్ని విధాలా కలిసి వస్తుందని అనేక వీడియోలో చెప్పాను. వీరికి కూడా అలాగే కలిసి వచ్చింది. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇక ఫస్ట్ ఫ్లోర్కి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. వాయువ్యంలో స్టేర్ కేస్. ఇలా మెట్ల ద్వారా ఎంట్రన్స్ అయితేనే విశాలమైనటువంటి హాలు. హాల్లో కరెక్ట్గా ఈశాన్యపు ఒక ద్వారము, ద్వారం అవతలకు విండో, యువతలకు విండో, ఉత్తరానికి ఒక పెద్ద విండో. దీని పైకి ఎక్కేకి ఈ హాల్లోనే ఒక ఐరన్ స్టేర్ కేస్. పైన ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా దక్షిణానికి ఒక విండో, ఒక విండో. తర్వాత ఈ హాల్లోనే ఇది పైన మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణానికి ఒక విండో, పశ్చిమ వాయువుకి ఒక విండో. ఇది వాష్ బేసిన్, దానికి ప్యాసేజ్ వదిలినారు. ఇక్కడ వాయువులో పడమరకు ఒక విండో. ఇక్కడ ఒక చిన్న వెంటిలేటర్ అవసరము, ఇది ఒకటి మర్చిపోయినారు. ఇది లేకుండా వీళ్ళకి అభివృద్ధి కలిగించింది. అయినా ఇక్కడ ఒక వెంటిలేటర్ పెడితే ఇంకా అభివృద్ధి అవుతుందని తెలియజేస్తూ, శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా మన Lic రాజుగారి ఇల్లు. మనము వాళ్ళ కష్టాలు చెప్తే ఆ కష్టాలని video రూపకంగా మనం క్యాష్ చేసుకోకూడదు. వాళ్ళ కష్టాలను దాచుకోవాలి. వాళ్ళ అభివృద్ధిని మనం ప్రకటితం చేసి వాళ్ళ అభివృద్ధికి మనం దోహదపడేలా ఏదైనా చేయాలి. కానీ వాళ్ళని జనాలు వచ్చి ఇబ్బంది పడేలా వాళ్ళ కష్టాలను మనం క్యాష్ చేసుకోకూడదని తెలియజేస్తూ, మరలా నన్ను పిలుచుకొని వచ్చి, ఎందుకు పిలుచుకొచ్చారు? దెబ్బతినో నష్టపోయే కాదు, ఇల్లు పైన కట్టాలి, హాలు విశాలంగా చేసుకోవాలి, కూతురికి కొడుకులకి మళ్ళా మ్యారేజెస్ చేయాలి, ఇల్లు పెద్దగా చేయాలని నన్ను పిలుచుకొచ్చాడే కానీ డబ్బు నష్టపోయి నన్ను పిలుచుకోరాలే. ఆయనకి హాలు విశాలంగా చేసి ఇచ్చాను, పైన రూమ్లు వేసి ఇచ్చాను. ఉత్తరంలో ఉన్న ఈ ద్వారమునే రోడ్డు తూర్పు ఉంది కాబట్టి తూర్పును పెట్టుకోపో బాగుంటుందని చెప్పాను. తూర్పు ఈశాన్యంలోనే ద్వారం పెట్టుకున్నాడు. అన్ని విధాలా అభివృద్ధి చెందాడు. అభివృద్ధి చెందాడని నేను చెప్పడం కాదు, రాజుగారిని ఆయన ఫేస్లో కళ్ళు చూస్తే తెలుస్తుంది అభివృద్ధి చెందినాడో లేదో అని. లేదా మన మడకశిర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరిని అడిగినా చెప్తారు రాజుగారి కీర్తి ప్రతిష్టలు, అభివృద్ధి అన్ని విధాలా ఆయనకి మడకశిరలో ఎక్కడికి పోయినా పలుకుబడి ఉంది. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు మరియు ఎల్ఐసి ఏజెంట్గాను ఉన్నాడు. దాంతోపాటు ఆయనకి దండికి భూములు ఉన్నాయి. భూముల్లో దాళింబుల చెట్లు అన్నీ పెట్టినాడు. మూడు బోర్లు వేసింటే మూడు బోర్లు సక్సెస్ అయినాయి. కాబట్టి చెడు ప్రచారం చేసే వాళ్ళ మాటలు నమ్మకండి. రాజుగారు మన వల్ల అన్ని విధాలా అభివృద్ధి చెందినాడు అని తెలియజేస్తూ మీరు కూడా శుభవాస్తు youtube ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ఆ వీడియోలను మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్లు చేయాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.